జపాన్లో దేవర ప్రమోషన్ రోజు రోజుకి సెన్సేషన్ అవుతోంది. ముందు ప్రివ్యూని ఎనిమిది లక్షల మంది అభిమానులు చూసి షాక్ ఇస్తే, తర్వాత జపాన్లో ఎన్టీఆర్ ల్యాండ్ కాగానే మతి పోగొట్టే welcome చెప్పారు అక్కడి జనం. దేవర కటౌట్కి పూలు పాలాభిషేకాలతో పాటు ఏ థియేటర్కి వెళ్ళినా హౌస్ఫుల్ ఫ్యాన్స్తో తారక్ సందడి అక్కడ మీడియాలో హైలైట్ అవుతూ వస్తోంది. అయితే అంతకు మించి ఒక వీడియో ఇప్పుడు సెన్సేషన్ అయింది. ఓ ఎన్టీఆర్ అభిమాని మ్యాన్ ఆఫ్ మాసెస్ కోసం ఏకంగా తెలుగు నేర్చుకుంది, అన్నా అని పిలిచింది, ఆటోగ్రాఫ్ తీసుకుంది. మరో అభిమాని తెలుగు సినిమా డైలాగ్ చెప్పాడు. ఇంతకీ అభిమానం ఎన్టీఆర్కి జపాన్లో ఎలా సొంతమైంది? కేవలం త్రిపుల్ ఆర్తోనే ఇది సాధ్యమైందనుకుంటే ఖచ్చితంగా పొరపాటే. కాకపోతే రోజు రోజుకి జపాన్లో దేవర ప్రమోషన్ తాలూకు వీడియోలు సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి. బాలీవుడ్లో ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్కి ఎక్కడో మండేలా చేస్తున్నాయి. అదెందుకో చూసేయండి.
దేవర ఈ వీకెండ్ ట్వంటీ ఎయిత్కి జపాన్లో రిలీజ్ కాబోతోంది. అనుకున్న దాని ప్రకారం ట్వంటీ సెకండ్నే జపాన్ వెళ్ళిన ఎన్టీఆర్ వందల కొద్ది యూట్యూబర్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వడమే కాదు, అక్కడ థియేటర్స్లో సందడి చేస్తున్నాడు. దేవరాడే చాలా థియేటర్స్కి వెళ్ళి జపాన్ ఫ్యాన్స్ని కలుస్తోన్న ఎన్టీఆర్కి ఓ జపాన్ లేడీ ట్విస్ట్ ఇచ్చింది, ఊహించని ఝలక్కిచ్చింది. తను లేడీ ఫ్యాన్స్కి ఆటోగ్రాఫ్లు ఇస్తుంటే, అన్నా ట్రిబుల్ ఆర్ చూసినప్పటి నుంచి తెలుగు నేర్చుకుంటున్నా, రెండేళ్లలో తెలుగు నేర్చుకున్నా అంటూ క్యూట్గా మాట్లాడింది. దీనికి షాక్ అయిన N T R you are great inspiration అన్నాడు. ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. ఇది ముందుగా కొద్ది వరకు మన దగ్గర వైరల్ అయింది. కానీ ఇప్పుడు షార్ట్స్లో, ఇన్స్టాలో ఈ చిన్న వీడియో సునామీ క్రియేట్ చేస్తోంది. మొన్నటికి మొన్న దేవర కటౌట్కి మన తెలుగు స్టైల్లో పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చేశారు జపనీస్ ఫ్యాన్స్. ఆ తర్వాత ఎన్టీఆర్తో కలిసి థియేటర్స్లో జపాన్ బాయ్స్ డ్యాన్స్ చేస్తే వాళ్లతో కలిసి చిందేశాడు తారక్. ఇక అక్కడ మల్టీప్లెక్స్కి ఏకంగా ఐదు వేల మంది వరకు ఫ్యాన్స్ రావడం, అది అక్కడ మీడియాలో పెద్ద వార్త అవడం విచిత్రమైతే, ఇప్పుడు జపాన్ లేడీ తెలుగులో అన్నా అని పిలవడం మొత్తానికి హైలైట్. అయితే ఈ వీడియో కామెంట్స్ ఎక్కడ చూసినా పాజిటివ్గానే వస్తున్నాయి. కానీ హిందీ కామెంట్స్లో మాత్రం సగం నెగిటివ్గా కనిపిస్తున్నాయి. ఇదంతా పిఆర్ స్టంట్ అని, జపాన్ ఫ్యాన్స్ అంత సీన్ లేదని రకరకాలుగా కొంతమంది హిందీలో కామెంట్స్ పెడుతున్నారు. కాసేపు ఈ కామెంట్స్ నిజం అనుకున్నా ఓ జపాన్ లేడీతో తెలుగులో మాట్లాడించి ఇంత డ్రామా సాధ్యమా? ఓ లేడీ ఫ్యాన్ రెండేళ్లలో తెలుగు నేర్చుకుని అన్నా అని పిలుస్తూ ఆటోగ్రాఫ్ కోసం దూసుకురావడం పిఆర్ స్టంట్ అనే అవకాశం ఉంది. అంతెందుకు, లాస్ట్ ఇయర్ ట్రిబుల్ ఆర్ చూసి ఎన్టీఆర్కి ఫిదా అయ్యాను అన్నాడు జపాన్ మంత్రి. అసలు సింహాద్రి నుంచే తను అక్కడ ఫేమస్ అన్నాడు అంటే అది కూడా పిఆర్ స్టంటేనా? అసలే తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్కి తప్ప మరే ఇండియన్కి జపాన్లో ఫ్యాన్స్ లేరని అరవోళ్ళు తెగ ఫీల్ అవుతున్నారు. కానీ బాహుబలితో ప్రభాస్ ఆ కాన్ఫిడెన్స్ని కొల్లగొట్టాడు. ఎన్టీఆర్ అయితే ఏకంగా అందరినీ మించి జపాన్ ఫ్యాన్స్ని తెలుగు ఫ్యాన్స్లా మార్చేశాడు. ఇదే చాలా మందికి మండుతున్నట్టుందనేదే థీమ్ ఆఫ్ the story.